ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీ సాయిబాబా వారి అమృతవాక్కుల్లో భాగంగా ఈరోజు బానిసలలో బానిసనకు నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనం చేత నేను సంతోషిస్తూ ఉన్నాను. మీ పాదములు చూడటం వలన నాకు ఒక భాగ్యంగా ఉన్నది. మీ అశుద్ధంలో నేనొక పురుగునని గ్రహించండి. అందువలననే నేను సంతుష్టి చెందాను. ఇది సాయిబాబా వారు తన భక్తులను ఉద్దేశించి పలికిన పలుకులు. ఇంతవరకు ప్రపంచంలో ఏ సిద్ధపురుషుడు, ఏ గురువు, ఏ అవధూత ఎవ్వరూ పలుకని పలుకులు ఇవి. అంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని ఒక సామెత ఉంది. దాన్ని బాబాగారు తూచా తప్పకుండా ఆచరించి చూపించారు. ఇంతకన్నా ఇంకా ఎవ్వరూ తమను తాము తగ్గించుకోలేరు అని అనిపిస్తుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ షిరిడి ప్రజలందరూ దైవంతో సమానంగా పూజిస్తున్నారు. అప్పటికే హారతులు ఇస్తున్నారు, పూజలు చేస్తున్నారు, ఆర్ఘ్యపాద్యాదులు ఇస్తున్నారు, ఆయన పాదతీర్థాలు స్వీకరిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో తన భక్తులతోటి మాట్లాడుతూ వారితో ఇలా అనడం, మీ పాదాలు దర్శించటం నేను ఒక భాగ్యంగా భావిస్తున్నానంటున్నాడు. ఎవరు? భగవంతుడు. సాధారణంగా భక్తులు అంటారు భగవంతుని పాదాలు దర్శించి తరించామని, కానీ ఇక్కడ బాబా అంటున్నాడు. అలాగే ఇంతవరకు ఎవరూ పలుకని పలుకులు మీ అశుద్ధంలో నేను ఒక పురుగునని గ్రహించండి అంటున్నాడు. కాబట్టి బాబా భక్తులు ఎంత అనుకువగా ఉండాలి అనేది ఈ వాక్యాలు చదివినప్పుడు బాగా మనకు అర్థమైపోతుంది. కానీ అలా ఉంటున్నామా అని ఆలోచిస్తే ఆయన గురించి నాలుగు మాటలు చెప్పడం వచ్చేసరికి, నలుగురు మనని గురువనో ఇంకొకటనో పొగిడేసరికి ఇంకా మనల్ని మించిన వాళ్ళు లేరని చెప్పేసి ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఎదుటి వాళ్ళు మనందరికంటే ఏమీ తెలియని తెలివి తక్కువ వాళ్ళని భావిస్తూ ఉంటాం. ఇది బాబా మార్గంలో అస్సలు పనికిరాదు. కాబట్టి తనను తాను ఎంత వీలైతే అది తగ్గించుకుంటూ ఉన్నవాడే సాయిభక్తుడు కాగలుగుతాడు అని బాబాగారు స్వయంగా మనకు నేర్పించడానికి పలికిన పలుకులు ఇవి. సాయిరాం.